హరే కృష్ణ అండి అందరికీ. నా పేరు సుజాత. మేము గుంటూరులో ఉంటాము. భారతీ భగవద్గీతలో భగవద్గీత నేర్చుకుంటున్నాను. 8వ అధ్యాయంలో 28వ శ్లోకం పాడతానండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ అష్టమోధ్యాయః. అక్షరబ్రహ్మయోగః. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. వేదముల యందు, యజ్ఞముల యందు, తపస్సుల యందు, దానముల యందు ఎటువంటి ఫలము దక్కునో అంతకంటే కూడా భక్తియుక్త సేవలో అత్యున్నత పరమపదం పొందుతాడు మానవుడు. ఈ విధముగా శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు. దీనికి ఉదాహరణగా ప్రహ్లాదుడు 5 సంవత్సరములు బాలుడుగా ఉన్నప్పుడే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని పలుకుతూ ఎల్లవేళలా శ్రీమన్నారాయణ్ణి తలుచుకుంటూ మోక్షాన్ని పొందుతాడు. హరే కృష్ణ.